హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా ఎలా చేయాలనేది, డైట్ అయితే మనం కడుపు మార్చుకోకుండా ఈజీగా వెయిట్ లాస్ ఎలా అవ్వాలనేది మీకు ప్రతిరోజు వీడియో చూస్తూనే ఉన్నారు. చూడని వాళ్ళైతే చూడండి, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. టూ డేస్ నుండి నేను డైట్ వీడియోస్ పెడుతున్నాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు షార్ట్ వీడియోస్లో కూడా డైలీ పెట్టండి అని. ఎంత సింపుల్ అయినా లేదంటే ఏదన్నా కొంచెం తొందరగా తగ్గాలి అన్నా సరే నేను అన్నీ షేర్ చేస్తాను. అన్నీ ఒకే రోజు పెట్టలేం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈరోజు వచ్చేసి క్యారెట్ ఉప్మా చేస్తున్నాను. ఓన్లీ క్యారెట్ మాత్రమే వేసాను. మెయిన్ మనం వాటర్ ఫ్రూట్స్లలో వాటర్ మిలాను, ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. ఇంకెక్కువగా వాటర్ మిలాను, పాలకూర, నెక్స్ట్ క్యారెట్, బీట్రూటు, ఎక్కువ మనకి సబ్జా గింజలు కూడా ఉంటాయి కదా, అవి నేను వీడియో షూట్ చేయలేదు, అంటే కలుపుకొని తాగేస్తున్నాను కానీ గుర్తుండట్లేదు ఆ టైంకి. వీడియో తీయాలంటే కొంచెం ఎప్పుడు రెగ్యులర్గా చెప్పినట్టుగానే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇంట్లో పని, పిల్లలు, వేరే వీడియోస్ ఇవన్నీ షూట్ చేసేసరికి నాకు టైం కుదరట్లేదు. అందుకే ఇప్పటి నుంచి ముందు రోజే వీడియో షూట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇదైతే ఇంకా నిన్న నిన్నటిదనమాట, సాటర్డే రోజు. కొంతమంది నా వెజ్ కూడా చేయండి అక్క, నాన్ వెజ్ లేకుండా ఎగ్ కూడా లేకుండా అంటారు. తప్పకుండా చేస్తాను. ఫుల్ నాన్ వెజ్తో కూడా చేస్తాను. చికెన్ కూడా చాలా మనకి పప్పు, చికెను, ఆకుకూరలు, ఫిష్ ఇవి కూడా చాలా ముఖ్యం డైట్లో. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పండగ అనమాట. ఇంకా మెయిన్ గ్రేవీ తినొద్దు. గ్రేవీ తింటే ఆటోమేటిక్గా చపాతీ కానీ రైస్ కానీ ఎక్కువ తింటూ ఉంటాం కదా, అందుకే గ్రేవీ ఎక్కువ తినొద్దు, లావైపోతారంటారు. దాంట్లో మనకి ఉడికిన మొత్తం ఆ గ్రేవీలోకి వెళ్తాయి కాబట్టి అట్లా కూడా. ఇంక ఇది రెగ్యులర్గా తెలిసిందే ఉప్మా అందరికీ, అందుకే నేనేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. డౌట్స్ ఉంటే అవి చెప్తున్నాను కామెంట్ పెట్టిన వాళ్ళవి. క్యారెట్ అయితే ఒక అరకప్పు వరకు క్యారెట్ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకొని అరకప్పు రవ్వ వేసాను. ఇది గోధుమ రవ్వ, తెల్ల రవ్వ అసలు తినకూడదు, మామూలుగానే అంత మంచిది కాదు అది. అందులో ఇంకా కొంచెం డైట్ చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇంకా మంచిది కాదు. దీనికి వచ్చేసి మనం అరకప్పుకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేశాను నేను. అంటే నేను అందాజగా వేశాను. మీకు మెజర్మెంట్స్ చెప్పాలంటే అరకప్పు రవ్వకి ఈ కప్పుతోటి త్రీ కప్స్ వాటర్ ఈజీగా పడతాయి. మంచిగా ఉడకాలి, తొందరగా డైజెషన్ అవ్వాలి కదా, అందుకోసం అనేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎంత క్వాంటిటీ అవుతుంది, ఎంత తినాలి అనేసి. నేను అంటే మీకంటే నేను ఎలా తింటాను అనేది, అంటే అందరినీ ట్రై చేయమని చెప్పట్లేదు, ఎవరికి నచ్చితే వాళ్ళు ట్రై చేయండి. నాకైతే ఇది వర్కౌట్ అయింది, నేను వెయిట్ లాస్ అయ్యాను. ఇంతకుముందు సెవెంటీ టూ ఉండేదాన్ని, ఇప్పుడు సిక్స్టీ ఫోర్కి వచ్చానమాట. జస్ట్ ఫైవ్ మంత్స్ అయింది. అంతకుముందు డైట్ చేశాను, ఈజీగా తగ్గిపోయాను. మళ్ళీ తర్వాత తినడం స్టార్ట్ చేశాను. హెల్త్ బాగాలేనప్పుడు బాగానే తిన్నానమాట, నీరసం లేకుండా. దీంట్లోకేమో నీకు చూపించాను, టూ కప్స్ మనకి రవ్వ అయిపోయింది. హాఫ్ కప్పు రవ్వకి టూ కప్స్ ఉప్మా అయిందనమాట. ఇద్దరికి వస్తుంది. ఇది నేను మా పాప తినేసామన్నమాట. ఇంక దీంట్లో బీరకాయ పచ్చడి వేసాను. కారం తక్కువగా వేసి, బీరకాయ కూడా ఫైబర్ కాబట్టి మెయిన్ ఫైబరు ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ ఇంకా లంచ్లోకి అయితే నేను కొంచెం ఆయిల్ వేసి కాకరకాయ వేస్తున్నాను. కాకరకాయ నేను అంటే మామూలుగా కర్రీ కూడా తినేస్తాను ఊరికేనే, రైస్లో కలుపుకోకపోయినా. కొంతమంది అసలు తినరు, చాలామంది చూసాను నేను. కొంతమంది కాకరకాయ పిల్లలైనా పెద్దవాళ్ళు కూడా కాకరకాయ అంటే కొంచెం ఒకలాగా పెడతారు ఫేసు. మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటాము.
దీంట్లో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసేసుకొని కాకరకాయ ముక్కలు వేసి బాగా మగ్గించేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టాలి. మామూలు ఫ్రై అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తాను, కానీ ఇది మనం తినడం కోసం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తినాలి కదా. ఉప్పు కారాలు ఆయిల్ తగ్గించేసి వేసుకుంటున్నాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఇలా ఉడికించుకోవాలంటే మనకి, లేదంటే ముందే స్టీమ్ చేసుకోవచ్చు. నేను స్టీమర్ కూడా చూశాను, ఆర్డర్ పెట్టాలి, అదైతే ఇంకా బెస్ట్ అనమాట. ఆయిల్ తక్కువ, టైం సేవ్ అవుతుంది. అది మనం బాయిల్ చేసుకోవడానికంటే కూడాను ఈజీగా అవుతుంది, ఆయిల్ తక్కువగా పడుతుంది. నెక్స్ట్ ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది వాటర్లో వేయడం కంటే. ఇక్కడేమో వంకాయ కర్రీ చేస్తున్నాను. కర్రీస్ ఎక్కువగా తీసుకోవాలి మనం. ఏదైనా బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ కానీ స్పెషల్గా డైట్ చేయడానికి, అంటే పిల్లలు ఉంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, హస్బెండ్ ఉంటారు, ఇంట్లో పని బయట పని ఇవన్నీ చూసుకునేసరికి స్పెషల్గా మన కోసం చేసుకోవాలనుకుంటే కూడా కొంతమంది కుదరదు పాపం. అలాంటప్పుడు చేసే కర్రీనే అదే రైస్ ఒక కూరతో కాకుండా టూ కర్రీస్ చేసుకోండి. మీరు ఇంకా బయట నుంచి ఏమి అలాంటివి లేదంటే మీకోసం సపరేట్గా వండుకోవాల్సిన అవసరం అంటే కుదరని వాళ్ళు వండుకుంటే మన కోసం కాబట్టి తగ్గాలన్న ఆశ ఉంటుంది, తగ్గాలన్న కోరిక ఉన్నప్పుడు స్పెషల్గా కూడా చేసుకోవాలి కొన్ని, తప్పదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వంకాయ కర్రీ చేస్తున్నాను, కాకరకాయ కూడా చేశాను. అలాగే నైట్ చేసినవి చామగడ్డ పులుసు, ఇంకా కొంచెం వేరే కర్రీస్ ఉన్నాయన్నమాట. నేను కర్రీ క్వాంటిటీస్ అంటే త్రీ ఫోర్ కర్రీస్ యాడ్ చేసుకొని కొంచెం రైస్ పెట్టుకొని తినేసాను. పిల్లల కోసం లెమన్ రైస్ సారీ మామిడికాయ పులిహోర కూడా చేశాను. మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి, చూడని వాళ్ళు ఉంటే. కొంచెం పులిహోర పెట్టుకొని వైట్ రైస్ పెట్టుకొని ఈ కర్రీస్ అన్నీ వేసుకొని కొంచెం రైస్ పెట్టేసుకొని తినేసాను అనమాట. లంచ్ ప్లేట్ అయితే అది. అంటే ప్రతిరోజు కీరా మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, కీరా క్యారెట్. మీకు ఫేస్ ఫస్ట్ డైట్ చేసేటప్పుడు బాగా ఆకలేస్తుంది కానీ కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. డైట్ అంటేనే సగం ఆకలితో ఉండడము. ఒక్కొక్కసారి అంటే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గాలనుకుంటే మాత్రము కొంచెం కడుపు నిండుగా తినకుండా కొంచెం ఖాళీగానే ఉంచుకోవాలి. ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ వరకు తినేసి ఇంకా చాలు అంటే చాలు అని చెప్పేదానికంటే మనమే చాలు అని ఆపుకోవాలి. కొంచెం కష్టంగా ఉంటుంది స్టార్టింగ్లో మాత్రం. నాకు కూడా ఫుల్ ఆకలేసేది, ఎందుకంటే ఒకసారి తిని తిని ఉన్న వాళ్ళని తినకుండా సగం సగం తింటే అలా ఉంటుంది కదా. కొంచెం మీకు పర్లేదు వెయిట్ ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ వరకు తగ్గామనుకున్న తర్వాత కడుపు నిండా తినొచ్చు. అంటే తినేవి అవి కాదు, మామూలు ఫ్రూట్స్ తోటో వెజిటేబుల్స్ తోటో కీరా క్యారెట్ మీకు నచ్చిన ఫ్రూట్ జ్యూసెస్ వాటితోటి మాత్రం అవైతే ఏం మనకి అభ్యంతరం ఉండదు, ఎంతైనా కడుపు నిండా తినేసేయచ్చు. నాకు నేను ఈ వీడియోలో వీడియో చేస్తున్నది మామూలు ఒకరోజు పెట్టాను, చాలామంది దానికి రియాక్ట్ అయ్యి షార్ట్ వీడియోస్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ చాలామంది అడుగుతున్నారు. అందుకోసం మీకోసమనే స్పెషల్గా వీడియో తీసి షూట్ చేస్తున్నాను, నేనేం తింటానని. నాకైతే ఇది వర్కౌట్ అయింది. మళ్ళీ అలా తగ్గుతారా ఇలా తగ్గుతారా అని చాలామంది డౌట్లు రావచ్చు.
నేనైతే ఇలా చేస్తున్నాను, అందుకే నాకు మంచి రిజల్ట్ వచ్చిందని చూపిస్తున్నా అంతే. నేనేం తింటాను, ఏం తాగుతాను, ఏ టైంకి తింటాను అనేసి. Morning eight to eight thirty వరకు మనం ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగాలి, గోరువెచ్చని నీళ్ళు, మరీ వేడి నీళ్ళు కాదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకా హీట్ చేస్తుంది వేడి నీళ్ళు తాగితే, అంటే అందరికీ అని కాదు కొంతమందికి. అందులో నాకు కూడా కొంచెం హీట్ అనిపిస్తుంది కాబట్టి నేను ఎక్కువ వేడి తాగను, గోరువెచ్చగా ఉన్న ఒక గ్లాస్ తాగుతాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక బాటిల్లో గ్లాస్ మెజర్ చేసుకొని దాంతో టూ గ్లాసెస్ లేదంటే ఒక బాటిల్ వాటర్ తాగేస్తాను. ఆ తర్వాత టిఫిన్ మనకి పెసరట్టు, ప్రోటీన్స్, బాయిల్డ్ ఎగ్ ఉన్నవి, ఫైబర్ ఉన్నవి ఏదైనా తినొచ్చు. దోశలు, ఇడ్లీలు రెగ్యులర్గా చేసేవి కాకుండా వాటిలోకి ఒకవేళ తినాలనుకుంటే ఒక దోశ పైన టూ ఎగ్స్ వేసుకొని ఆమ్లెట్ లాగా ఎగ్ దోశ వేసేసుకొని తింటే మనకి ఫుల్ అయిపోతుంది ఇంకా అది. లేదంటే ఒక బ్రౌన్ బ్రెడ్స్ ఉంటాయి కదా, బ్రౌన్ బ్రెడ్, లేదంటే ఇంట్లో ఉన్నవి ఏదైనా మిల్క్ బ్రెడ్ ఉన్నా సరే టూ ఎగ్స్ ఒక బ్రెడ్ తీసుకొని తినేసినా మనకి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఏదైనా ఒక జ్యూస్ తాగొచ్చు, బీట్రూట్, క్యారెట్. మెయిన్ ఫేస్ డల్గా అయిపోయింది, కళ లేదు అని ఫస్ట్ స్టార్టింగ్లో అట్లే అనిపిస్తుంది ఫేసు. అలా ఉండొద్దు అంటే వాటర్ ఎక్కువ తాగాలి, సబ్జా గింజలు నీళ్ళు తాగాలి, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఇంట్లో ఉన్నవే, స్పెషల్గా బయట నుంచి జ్యూసులు ఏం తెచ్చుకోకుండా. ఎట్లాగో సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనకి ఫ్రూట్స్ మనం వాడుతూనే ఉంటాము. ఏదో ఒక జ్యూసెస్ కానీ, ఫ్రూట్స్, వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా గింజల నీళ్ళు ఇలాంటివి. మెయిన్ క్యారెట్, బీట్రూటు ఈ జ్యూస్ తాగితే కనుక స్కిన్ బాగుంటుంది, హెయిర్కి కూడా చాలా మంచిది, స్కిన్ మంచి గ్లో వస్తుంది అనమాట, కలర్ కూడా వస్తారు. ఒక టెన్ డేస్ మీరు కంటిన్యూస్గా ఓన్లీ డైట్ చేయని వాళ్ళైనా సరే తాగి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది మీకు. ఇది ఎప్పటి నుంచో తాగుతుంది, దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిపోయింది కంటిన్యూగా చేయబట్టి మేము, నేను మా పాప, మాకైతే మంచిగా అనిపించింది రిజల్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇద్దరికైతే హాఫ్ బీట్రూట్, పెద్ద సైజు ఉంటే హాఫ్ బీట్రూట్, త్రీ క్యారెట్ సరిపోతుంది. ఒక్కరికైతే మనకి ఒక చిన్న బీట్రూట్ ముక్క, మీడియం సైజు క్యారెట్ ఒకటైనా సరిపోతుంది ఒక గ్లాసు. మరీ చిక్కగా ఏం తాగాల్సిన అవసరం లేదు. కాకపోతే కంటిన్యూ చేయాలి, మానేయకుండా. ఏదైనా పని చేస్తే మాత్రం మనం దాన్ని కంటిన్యూ చేస్తేనే రిజల్ట్ అనేది వస్తుంది. వెంటనే రావాలంటే రాదు రిజల్ట్. ఇందులో నేను కీరా కూడా యాడ్ చేశాను, ఒక కీరా, అలాగే హాఫ్ బీట్రూటు. అది కీరా వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, వేస్ట్ అనేది ఎక్కువ ఉండదు అనమాట దీంట్లో. మామూలుగా మనం బీట్రూట్ క్యారెట్ చేస్తే కొంచెం ఇదవుతుంది. ఆయిల్ చూపించమని అడుగుతున్నారు, మీరు ఏం ఆయిల్ యూస్ చేస్తారు ఎలాగని. మేమైతే రెగ్యులర్గా పారాషూట్ ఆయిలే యూస్ చేస్తాము. నా దగ్గర కొన్ని నేను దీవెన కోసం మా కోసం తయారు చేసి పెట్టుకున్న ఆయిల్ ఒక చిన్న చిన్న బాటిల్లో ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి తయారు చేసుకుంటాము. కరివేపాకు, మెంతులు, ఉల్లిపాయలు, అలోవెరా, అదే కలబంద, మందార పువ్వులు వేసేసి బాగా కొబ్బరి నూనెలో బాగా మరిగించేసి బ్లాక్గా ఎంతవరకు ఉంచి దాని తర్వాత చల్లారి ఒక గ్లాస్లో వేసేసుకొని బాటిల్లో వీక్లో టూ టైమ్స్ అది యూజ్ చేసి తర్వాత తలస్నానం చేస్తాం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత. లేదంటే ఓవర్ నైట్ మొత్తం ఉంచుకొని మార్నింగ్ తలస్నానం చేయొచ్చు. ఉంచుకునే ఆయిల్ ఉంచుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే కనుక ఆయిల్ అయితే కంపల్సరీ డే మొత్తం కూడా ఉంచుకోవచ్చు. ఏటైనా మేము బయటికి వెళ్ళాలి అంటే కనుక కంపల్సరీ తలస్నానం చేయాలి, డాండ్రఫ్ రాకుండా జుట్టు ఊడిపోకుండా. ఆయిల్ పెట్టుకొని వెళ్తే మ్యాక్సిమం జుట్టు ఊడిపోతుంది, అంటే కొంచెం డస్ట్ అంతా మనకే పట్టేస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి ఈవినింగ్ జ్యూస్ చేశాను. నెక్స్ట్ పిల్లల కోసం అనేసి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఇంక ఈవినింగ్ ఆకలేస్తుంది కదా, జ్యూస్ తాగినా సరే కంపల్సరీ తొందరగా తింటాం కాబట్టి మధ్యాహ్నం టైంలో ఆకలేస్తుంది. నేను కూడా ఒక బ్రెడ్ తీసుకొని దాంట్లో టూ ఎగ్స్ వేసుకొని తినేసాను. ఇందాక మీకు చెప్పాను. బ్రౌన్ బ్రెడ్ ఉంటే ఇంకా బెస్ట్, లేదంటే పిల్లలు ఇవే తింటారు. మా పిల్లలు మిల్క్ బ్రెడ్, అది టేస్టీగా అనిపించదు కదా, వాళ్ళకి నచ్చదు పాపం. ఇంకా దాంట్లో ఒకటి తీసుకొని తినేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నైట్కి ఇంక అందరం కిచిడీ తింటాము. ఈరోజు ఎగ్గు తినలే కాబట్టి పప్పు లేదు కదా ప్రోటీన్స్, అందుకని కిచిడీ చేశాను. One and half glass rice తీసుకున్నాను. దీంట్లో అన్ని రకాల పప్పులు మిక్స్ చేశాను అనమాట. కిచిడీ బాగా తింటారు మా వాళ్ళు. ఒక పిరికెడు శనగపప్పు, ఒక పిరికెడు కందిపప్పు, ఒక పిరికెడు పెసరపప్పు వేశాను. మీ దగ్గర ఎర్ర కందిపప్పు ఉన్నదే మైసూర్ పప్పు అంటారు కదా, అది ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎన్ని రకాల పప్పులైనా ఈక్వల్ క్వాంటిటీ వేయొద్దు దీనికి, మరీ ముద్దపప్పులాగా అయిపోద్ది, తినలేము, టేస్ట్ అంత బాగోదు. కంపల్సరీ రైస్ ఉండాల్సిందే. రైస్ ఉంటుంది కాబట్టి పప్పు కూడా ఉంటుంది కాబట్టి మనకి మంచి. దీంట్లో ఇంకా వెజిటేబుల్స్ వేసుకుంటాం, క్యారెట్, మనకి బీన్స్, గ్రీన్ పీస్, పచ్చి బఠానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎక్కువగా, రైస్ తక్కువ, పప్పులు ఉంటాయి. మనం తీసుకునే క్వాంటిటీ మాత్రం ఒక కప్పు తీసుకోండి. నేను గరిటెతో పెడితే మీకు అర్థం కావట్లేదు అని పెట్టారు షార్ట్ వీడియోలో కామెంట్. అంటే ఒక దగ్గర మీకు ఎక్కువ వెయిట్ ఉంటే మాత్రం ఒక చట్నీ బౌల్ నిండా పెట్టేసుకొని పైకి కాకుండా మొత్తం ఈవెన్గా గిన్నెకి పెట్టుకున్న తర్వాత ఆ ఒక బౌల్ తింటే సరిపోతుంది. నార్మల్గా ఉన్నాము మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం నేను కలర్ బౌల్ చూపిస్తాను కదా, ఆ బౌల్తోనైతే సరిపోతుంది. మెయిన్ అంటే ఇంత తినాలి అంత తినాలి ఏం లేదు, కడుపు నిండా తినకుండా కొంచెం తినంగానే మనకి అయిపోయిందా అని మనం ఆపుకోగలిగే కంట్రోల్ ఉండాలన్నమాట మన బాడీ మీద మనకి, అది మెయిన్. రెసిపీస్ కూడా చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలి ఏంటి అని. మామూలుగా ఇది తినండి ఇది తినండి అని చెప్తే కొంతమందికి ఎలా చేసుకోవాలి ఏంటి ప్రాసెస్ కూడా తెలియకపోవచ్చు. స్టార్టింగ్లో వంట రాని వాళ్ళకి చాలామంది మన సబ్స్క్రైబ్ చాలామంది వాళ్ళే ఉన్నారు. మీ వంట చూసే నేర్చుకున్నాం అక్క అని హ్యాపీగా అనిపిస్తుంది. లైవ్ పెట్టినా సరే, మామూలు వీడియోస్ అయినా షార్ట్స్ అయినా ఏ ఛానల్లో అయినా వంట చూసి నేర్చుకున్నాం మేము, సింపుల్ సింపుల్ అది కంటిన్యూ చేయండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళ కోసం అనేసి రెసిపీస్ కూడా షేర్ చేస్తున్నాను. ఇది అందరి కోసం వండాను నేను. రైస్ అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి, పలావ్ అయినా బిర్యానీ అయినా ఏదైనా. వేడి వేడిగా ఉంది, టైం అయిపోతుంది అనేసి నేను సెవెన్ థర్టీ ఎయిట్ వరకు తినేస్తాము. పిల్లలు కొంచెం ఏదైనా స్నాక్స్ తింటే హెవీగా కొంచెం లేట్గా తింటారు, ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో. అయిపోయింది ఇంతవరకు.